Welcome back to Mytho Ram. నేను మీ లవ్లీ సీత. పోయిన ఎపిసోడ్లో అంగదేశంలో వర్షాలు పడటం, శాంతా ఋష్యశృంగుల పెళ్లి జరగడం చూసి మనం చాలా హ్యాపీగా ఫీలయ్యాం. అక్కడ అడవిలో ఒక తండ్రి పరిస్థితి ఏంటి? సాయంత్రమైనా ఇంటికి రాని తన కొడుకు గురించి ఆ విభాండక మహర్షి ఏం చేశాడు? ఈరోజు ఎపిసోడ్లో ఒక భారీ ఘర్షణ మరియు గూస్ బంప్స్ తెప్పించే ఒక సీక్రెట్ ఫ్లాష్ బ్యాక్ చూడబోతున్నాం. అంగదేశమంతా పండగ వాతావరణంలో ఉంది. కాని అడవిలో మాత్రం భయంకరమైన నిశ్శబ్దం. సాయంత్రం అయ్యింది, చీకటి పడుతోంది. ఎప్పుడూ సమయానికి వచ్చే తన కొడుకు ఋష్యశృంగుడు ఇంకా రాలేదు. విభాండక మహర్షి గుండెలో ఏదో తెలియని అలజడి మొదలైంది. వెంటనే కళ్ళు మూసుకుని తన దివ్యదృష్టితో చూశాడు. అంతే, ఆయన కళ్లముందు అంగదేశం, అక్కడ జరుగుతున్న పెళ్లి సంబరాలు కనిపించాయి. అది చూడగానే విభాండకుడికి నరనరాల్లో కోపం కట్టలు తెంచుకుంది. నా అమాయకపు కొడుకును మాయచేసి తీసుకెళ్తారా? నా తపస్సును, నా పెంపకాన్ని అవమానిస్తారా? ఆ అంగదేశాన్ని ఇప్పుడే బూడిద చేస్తాను అని గర్జిస్తూ సాక్షాత్తు ఆ ప్రళయరుద్రుడిలా అంగదేశానికి బయల్దేరాడు. ఆయన వస్తుంటే అడవి మొత్తం కంపించిపోయింది. ఆయన కోపాగ్ని చూసి అంగదేశపు ప్రజలు భయంతో వణికిపోయారు. రాజు రోమపాదుడికి ఏం చేయాలో అర్థం కాలేదు. విభాండక మహర్షి రాజసభలోకి అడుగుపెట్టాడు. ఆయన కళ్లల్లో నిప్పులు చెరుగుతున్నాయి. శపించడానికి చేతిలో నీళ్లు తీసుకున్నాడు. సరిగ్గా అప్పుడే శాంత, ఋష్యశృంగుడు పరుగు పరుగున వచ్చి ఆయన కాళ్లమీద పడ్డారు. శాంత కన్నీళ్లతో ఆయన పాదాలను కడిగి, మామగారు, మమ్మల్ని క్షమించండి. నా స్వార్థం కోసం కాదు, నా ప్రజల ప్రాణాల కోసం మీ అబ్బాయిని తీసుకొచ్చాను. ఇప్పుడు నేను మీ కోడలిని, మీ బిడ్డలాంటిదాన్ని. దయచేసి శాంతించండి అని వేడుకుంది.
తన కొడుకు అమాయకపు చూపులు, కోడలు శాంత వినయం చూడగానే విభాండకుడి కోపం కొంచెం తగ్గింది. అప్పుడు ఆయన అందరూ ఆశ్చర్యపోయే ఒక నిజం చెప్పాడు. అసలు ఆయనకు ఆడవాళ్లంటే ఎందుకంత భయం? ఋష్యశృంగుడికి తల్లి ఎందుకు లేదు?
ఆయన ఇలా చెప్పాడు. శాంత, నాకు ఆడవాళ్లు అంటే ద్వేషం కాదు, భయం. ఒకప్పుడు నేను కూడా ఘోరమైన తపస్సులో ఉన్నాను. అప్పుడు ఊర్వశి అనే అప్సరస నా తపస్సును భంగం చేసింది. ఆ సమయంలో నా తేజస్సు నీటిలో పడగా దాన్ని దాహంతో ఉన్న ఒక ఆడ జింక తాగింది. ఆ జింక కడుపున పుట్టినవాడే ఈ ఋష్యశృంగుడు. అవును, వీడికి మనిషి తల్లి లేదు. ఒక జింకకు పుట్టాడు కాబట్టే వీడికి తలమీదొక చిన్న కొమ్ము, శృంగముంటుంది. అందుకే వీడిని ఋష్యశృంగుడు అంటారు. వీడిని కన్న ఆ జింక వెళ్ళిపోయింది. ఆ అప్సరస వెళ్ళిపోయింది. అప్పుడే నిర్ణయించుకున్నాను, ఈ ఆడవారి మాయ మళ్ళీ నా కొడుకుకి తగలకూడదు అని. అందుకే అడవిలో దాచాను. కాని విధి ఆయన్ని మళ్లీ నీ దగ్గరికి చేర్చింది అని ఎమోషనల్ అయ్యాడు.
రెజల్యూషన్ మరియు యాక్సెప్టెన్స్. ఈ జన్మ రహస్యం వినగానే శాంతకు, రోమపాదుడికి కళ్ళు చెమర్చాయి. శాంత వెంటనే, మామగారు, ఒక తల్లి లేని లోటు మీ అబ్బాయికి రానివ్వను, కంటికి రెప్పలా చూసుకుంటాను అని మాటిచ్చింది.
ఆ మాటలతో విభాండక మహర్షి పూర్తిగా శాంతించాడు. కొత్త దంపతులను మనస్ఫూర్తిగా ఆశీర్వదించి మళ్లీ తపస్సు చేసుకోవడానికి అడవికి వెళ్ళిపోయాడు.
అమ్మయ్యా, కథ సుఖాంతమయ్యింది అనుకుంటున్నారా? లేదు ఫ్రెండ్స్, అసలు రామాయణం ఇప్పుడే మొదలవుతుంది.
ఈ విషయం అయోధ్యలో ఉన్న దశరథుడికి తెలిసింది. తన కూతురు శాంత, అల్లుడు ఋష్యశృంగుడు అంగదేశంలో ఉన్నారని తెలిసింది. వెంటనే ఆయన ఒక పెద్ద ప్లాన్ వేశాడు. ఆ ప్లాన్ వల్లే రాముడు పుట్టాడు. అసలు దశరథుడు ఏం చేశాడు? తనకి కొడుకులు పుట్టడానికి తన అల్లుడైన ఋష్యశృంగుడిని అయోధ్యకు ఎందుకు రప్పించాడు? అక్కడ జరిగిన ఆ మహాయాగమేంటి? ఇవన్నీ తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ అస్సలు మిస్సవ్వకండి. జై శ్రీరామ్.